Nellore నగరంలోని శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మంగళవారం వైభవంగా రాహుకాల పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సతీమణి సుజిత, స్థానిక కార్పొరేటర్ కువ్వాకొల్లు విజయలక్ష్మి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ పురోహితులు రాహుకాల పూజలను నిర్వహించారు. పెద్ద సంఖ్యలో మహిళా భక్తులు హాజరయ్యారు. ఆలయ చైర్మన్ ఒట్టూరు సురేంద్ర, ఆలయ కార్యనిర్వహణాధికారి గిరికృష్ణ తదితరులు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో కువ్వాకల్లు బాబ్జీ, మాలేపాటి చైతన్య, శ్రీనాథ్, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఓం ఓం రక్తాంబోధి మణిగణామత్యం పంచబాణాం ముద్రాణాం పుష్పపాదాం కరయణాం సర్వాత్మవస్త్రభాగ్యాం దేవీ బాలాప్రసన్నా భవతు సకల ప్రాణశీతలాన. ఓం భూర్భువస్వః ఆం హ్రీం క్రోం రం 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 స్వాహ. ముఖే ఆచమనీయాం సమర్పయామి. శుద్ధోదక స్నానాం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయాం సమర్పయామి. వస్త్రార్థం విశ్వవాహిన్యై నమః. తలం పూజయామి. ఆభూషణే నమః. కంఠం పూజయామి. నాసాగ్రరోప్యాయ నమః. నాసికాం పూజయామి. బింబోష్ఠే నమః. ఓష్టం నిరాస విద్యాసంధానాపద సర్వతీర్థమయీ పుణ్య పూజా
రాహుకాల పూజలు అరేంజ్ చేశారు. అదేవిధంగా దర్శనం ఎప్పుడూ లేదనమాట ఈ టైం. ఈ రాహుకాల పూజ కోసం దర్శనం కూడా అమ్మ గుడి కూడా ఓపెన్ చేసి పెడుతున్నారు. భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాము.
దేవతాభ్యో నమః. శ్రీ మహేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శ్రీ ఇరుకళల పరమేశ్వరి దేవతాభ్యో నమః. శ్రీ గ్రామస్వ దేవతాభ్యో నమః. త్రిపుర భైరవీ స్వరూపిణ్యై నమః. ఓం హ్రీం కారాసురకన్యకాం నమస్కాం సౌహృతిం కలాం కృతిం సౌవర్ణాం ప్రభారిణీం ప్రసుధారూపాం శ్వేతనీలోపలాం వందే పుస్తకవాసనం త్రిధరాం పురభూషితాం జ్వలాం శుభాం సపదీం త్రిపురాం పరాం సకలాం శ్రీచక్ర సంచారిణి. ఓం శ్రీ మహా ఇరుకళ పరమేశ్వరి దేవతాభ్యో నమః. దశ మహావిద్యా స్వరూపిణ్యై నమః. యావన్ మంది భక్త జన భక్త జనాదులకు తెలియజేయడమేమనగా, ఈ రోజు నుంచి మంగళవారము ప్రతి మంగళవారము రాహుకాల పూజ కార్యక్రమము మొదలు పెట్టడం జరిగింది. ఇంతకుముందు భక్తాదులు రాహుకాల దీపం పెట్టుకొని ఆలయం తీసిన తర్వాత దర్శనం చేసుకుని వెళ్ళేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఆ రాహుకాల టైంలో కూడా అమ్మవారికి దర్శన భాగ్యం కలిగించాలని భక్తాదుల కోరిక మేరకు దేవస్థానం వారు స్పందించి అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమము మంగళవారం, శుక్రవారం, ఆదివారం కూడా పెట్టుకుంటారు పెట్టుకుంటుంటారు. కాబట్టి భక్తాదులందరూ కూడా వారి వారి సౌలభ్యంతో వాళ్ళ వాళ్ళ వారి యొక్క అవసరాన్ని బట్టి, వాళ్ళ విధిని బట్టి, వాళ్ళ అభిష్టాన్ని బట్టి, విద్య కొరకు కానీ, లేదంటే వాళ్ళ వివాహ ప్రాప్తి కొరకు, సంతాన ప్రాప్తి కొరకు, అదేవిధంగా వాళ్ళ ఆరోగ్య స్థితి కొరకు, మనోభిష్ట సిద్ధి కొరకు, అన్నిటికీ కొరకు కూడా ఈ రాహుకాల దీపం ఎంతో విశిష్టం చెందింది, విశిష్టమైంది అని మీకు ప్రచార మాధ్యమాల ద్వారా ఎంతో మీకు తెలుసు. మేము దీన్ని విశేషంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇటువంటి పదకొండవ శతాబ్దం నుండి ఉన్నటువంటి అతి పురాతనమైన దేవస్థానము శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవత దేవస్థానంలో ఈ అలంకార ప్రాంగణం ముందు మీకు ఈ చక్కని సౌకర్యాన్ని సమకూర్చినటువంటి ఈ కార్యక్రమం అయితే జరిగింది. అమ్మవారు ప్రాచీన మంత్ర చైతన్య విద్యలకు అద్భుత ప్రతిగా నేటికి నిలిచిన చల్లని తల్లిగా, కొంగు బంగారంగా భక్తులకు విశేష అంటే పదకొండవ శతాబ్దం నుంచి కూడా భక్తులకు కావలసిన విశేషమైనటువంటి అన్ని అభిష్టాలను నెరవేర్చే దేవిగా ఉంది. కాబట్టి మీరు కూడా ఈ చక్కని అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ మీ నా కోరికలను బట్టి కనీసం మూడు వారాలు లేదా ఐదు వారాలు, ఏడు, తొమ్మిది, పదకొండు ఈ ఇలాంటి కార్యక్రమం ఈ విధంగా పెట్టుకొని ఆ వారాలలో మీరు వచ్చి అమ్మవారిని ఈ రాహుకాలం దీపం పెట్టి అమ్మవారిని దర్శించుకొని మీ మనోభిష్టాలని తీర్చుకోవాల్సిందిగా కోరుచున్నాము. అమ్మవారి ఆశీస్సులు పొందగలుగుతున్నాము.
nellore లో nellore రూరల్ లో సింహపురి గ్రామదేవత అయినటువంటి శ్రీ ఇరుకళల పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో రాహుకాల దీపం ప్రోగ్రాం జరగడమైంది. చాలామంది భక్తులు వచ్చి మాకు శని మంగళవారం రోజు రాహుకాల దీపం పెట్టుకుంటాము, కానీ అమ్మవారిని దర్శించుకునే భాగ్యం కూడా మీరు ఇస్తే బాగుంటుందని అడగడంతో మా ఆలయంలో ఉన్నటువంటి ఈవో గారు, ప్రధాన అర్చకులు, ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరం కలుసుకొని అనుకొని ఈ భక్తులు వాళ్ళ కోరిక మేరకు ఈ విధంగా ప్రోగ్రాం చేయటం, ఈ విధంగా చేద్దామని చెప్పేసి మా nellore రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం సీనియర్ నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి తెలియజేయడంతో వాళ్ళ సహకారంతో మీరు ఇదే విధంగా ప్రోగ్రాములు చేసి భక్తులకి ఎప్పుడు ఏ వాళ్ళకి ఏ కోరికలు ఉన్నా చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి భక్తులు, సామాన్య భక్తుల నుంచి ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించిన దగ్గర కానీ వాళ్ళకి కానీ ఎటువంటి అంతరాయం లేకుండా వాళ్ళ ముఖ్యంగా సేవలు చేయాలని మాకు ఆదేశించడం జరిగింది. వాళ్ళ ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేశాం. మొదటి రోజే ఇంతమంది విశేషంగా జనాలు రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది అమ్మవారు అనుగ్రహంలా భావిస్తూ ఇప్పుడు దాకా ఎడతెరపలేని వాన వస్తున్నా గత వన్ అవర్ నుంచే కరెక్ట్గా పూజ స్టార్ట్ అయ్యే దగ్గర నుంచే వాన ఆగటం మాకు ఇది ఒక మేము అదృష్టంగా భావిస్తూ ప్రతి వారం ఇలాగే చాలామంది భక్తులు ఇలాగే ప్రతి వారం పెరుగుతూ రాహుకాల దీపం పెట్టుకోవటం, ఎక్కడా లేని విధంగా ఒకటి ఏంటంటే రాహుకాల దీపం పెట్టుకోవడం కాదు, అమ్మవారిని దర్శించుకునే భాగ్యం లేదని అడగటం, దానికి మా అర్చకులు ఈవో గారు అందరూ కలిసి అమ్మవారిని దర్శించుకునే భాగ్యం కలిగించడానికి వాళ్ళందరూ సహకారంతో ఈరోజు అమ్మవారిని దర్శించుకునే భాగ్యం జరిగింది. ప్రతి భక్తులు మేము తెలియజేసేది ఏంటంటే ప్రతి మంగళవారం రాహుకాల దీపం పెట్టుకోవడంతో పాటు అమ్మవారి దర్శనం భాగ్యం కూడా ఉంటుందని మేము తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సింది అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.